ప్రభు యొక్క నామంలో అందరికి కూడా వందనాలు. రాకడ గురించిన వర్తమానము, మరొక వర్తమానం మనం విన్ విందాము. ఇవి ప్రభువు నడిపించిన కొలది మనతో మరి అంతకుముందు కూడా కొన్ని వాక్యాలు మనం షేర్ చేసుకోవటం జరిగింది. అయితే ప్రభు ప్రేరేపణ బట్టి మరి ఎన్ని రోజులు ఈ వర్తమానాలు ఉంటాయో మనకైతే తెలియదు, కానీ ప్రభువు మనకి నడిపించిన కొలది ఆయన అందించినటువంటి ఇన్ఫర్మేషన్, ఆయన అందించినటువంటి వాక్య సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రకటన గ్రంథము ఇరవైవ అధ్యాయము పదిహేను వచనము పదిహేను వచనం. ఎవని పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండంలో పడవేయబడును. హల్లెలూయా. ఈ మాట మనం చాలాసార్లు వినుంటాము. ఈరోజు ఈ మాటని కొంచెం ప్రత్యేకమైన దృష్టితో మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎవరి పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండంలో పడవేయబడును. దానికి పైన ఇంకో మాట ఉంటుంది చూడండి, పన్నెండవ వచనము. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలవబడి ఉండుట చూచి తిని, అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. చాలండి. ఇప్పుడు మనకి ఏమర్థమవుతుంది? జీవ గ్రంథమని ఒక గ్రంథం ఉంది. ఈ గ్రంథము కాకుండా వేరొక గ్రంథములు కూడా ఉన్నాయని ఇక్కడ రాస్తూ ఉంది. బహుశా ఈ వేరొక గ్రంథములు ఏమై ఉంటాయ్యా అంటే, ఈ వేరొక గ్రంథములు తమ క్రియల చొప్పున అని ఒక మాట ఉంది కదా, దాన్ని బేస్ చేసుకుంటే ఎవరి వారికి ఒక గ్రంథము ఖచ్చితంగా ఉండుండాలి. ఎవరి వారికి ఒక గ్రంథం అయితే ఒకటి ఉండాలి. జీవ గ్రంథమందు ఎవని పేరైనను వ్రాయబడినట్టు కనబడని ఎడల, అంటే జీవ గ్రంథంలో పేర్లు రాస్తూ ఉన్నారు, వేరొక గ్రంథాల్లో డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ రాస్తున్నారు. తమ తమ క్రియల చొప్పున, ఈ క్రియలు అన్నవి అంటే డీటెయిల్డ్గా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేరు రాయబడింది అనుకోండి, మరి యాడమ్ అన్న పేరు రాయబడింది అనుకోండి జీవగ్రంథం అంతా, క్రియలు ఎక్కడ ప్రూవ్ అవ్వాలి?
అతనికి సంబంధించిన గ్రంథంలో నుంచి ఆ క్రియలు అన్నవి కూడా సెర్చ్ చేయబడుతున్నాయి. ఇది ఎలాంటిది అంటే మనకి గవర్నమెంట్ వారు కూడా చూస్తూ ఉంటారు కదా, చాలాసార్లు మనము నేమ్ వెరిఫికేషన్ కోసం వెళ్తాం. నేమ్ వెరిఫికేషన్ కోసం వెళ్ళినప్పుడు నేమ్ వచ్చిన తర్వాత అది నిజంగా ఈ వ్యక్తి ఆ దానికి సంబంధించిన వ్యక్తా కాదా, ఆ అడ్రస్కి సంబంధించిన వ్యక్తా కాదా, లేదంటే ఆ స్కీముకు సంబంధించిన వ్యక్తా కాదా అన్నది ఇతర డీటెయిల్స్ అన్నిటిని గ్యాదర్ చేసి చేస్తారు, అంతే కదా. వేరొక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి రేషన్ కార్డు ఇవ్వాలనుకోండి, అప్లై చేసిన వాడి పేరు ఉంటుంది, అయితే ఇతని యొక్క income certificate, address proof, Aadhaar card, మిగతా అన్నీ కూడా చెక్ చేసి అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇతనికి రేషన్ ఇవ్వచ్చా లేదా అన్నది చూసి రేషన్ కార్డు ఇస్తారు. It is just like that, అట్లా అన్నమాట. అయితే మనము ఈరోజు పరలోకములో ఒక సంఖ్య రాయబడుతుంది. దీన్ని ఏమంటారంటే సెన్సెస్ అంటారు. సెన్సెస్, జనసంఖ్య. జనసంఖ్య రాయబడతా ఉంది. పరలోకమునకు యోగ్యులైనటువంటి వారు ఎవరు అనేటటువంటి జనసంఖ్య రాయబడతా ఉంది. సో పరలోకంలో జనసంఖ్య రాయబడితే మనకేంటండి, దీనికి మనకి సంబంధం ఏంది అది మనకు తెలియదు కదా, చచ్చిపోయే వరకు మనకు తెలియదు కదా. చనిపోకముందే దానివల్ల మనకు ఉపయోగం ఏంటి, దీనికి ప్రభువు రాకడికి సంబంధం ఏంటి అని అంటే ప్రభువు రాకడికి దీనికి సంబంధం ఉంది. సో జనసంఖ్య అనేది పరలోకంలో రాయబడుతుంది, అట్లానే భూమి మీద కూడా రాయబడుతుంది. భూమి మీద కూడా ఎలా రాయబడుతుంది, ఎప్పుడు రాయబడింది, ఈ విషయాల్ని మనము కొంచెము క్షుణ్ణంగా మనం తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా జనసంఖ్య ఎప్పుడు రాయబడింది? మోజెస్ మోషే కాలంలో మోషే కాలంలో రాయబడి ఉంది. వారు మోషే ఆధ్వర్యంలో ఎప్పుడైతే ఐగుప్తు నుంచి బయలుదేరారో అప్పుడు జనసంఖ్య రాయబడుతూ ఉంది. ఓకే, తర్వాత వారి యాత్ర ముగించే ముందర, అంటే before they entered into the promised land, అప్పుడు దేవుడు మళ్ళీ ఆజ్ఞాపిస్తున్నాడు, మరలా ఒకసారి లెక్క చూడయా ఎంతమంది వచ్చారో అంటాడు. మరలా ఒకసారి లెక్క చూడు ఎంతమంది వచ్చారో అని చెప్పి చెప్తారు. అయితే ఈ లెక్క చూసినప్పుడు ఇంచుమించు అంతే, ఎంతమంది అయితే కాల్బలం ఉందో, ఎంతమంది అయితే బయలుదేరారో అంతమందినే మరలా ఇక్కడ మనం చూడటం జరుగుతూ ఉంది. ఒక గోత్రం నుంచి మాత్రమే తగ్గుతారు. మన రూబేను గోత్రం నుంచి తగ్గుతారు.
హల్లెలూయా. సో ఇంచుమించు అంతే. అంటే ఈ యాత్ర మనకి ఎక్కడ మొదలవుతా ఉంది, ఎప్పుడు మొదలవుతా ఉంది? ఆత్మీయ యాత్ర ఎప్పుడు మొదలైంది? అసలుకి సంఘం అనేటటువంటి ఈ యాత్ర ఎప్పుడు మొదలైంది, ఎప్పుడు దాకా కొనసాగుతుంది, ఎలా కొనసాగుతుంది అని మనం చూస్తే లూకా సువార్త రెండో అధ్యాయం మొదటి వచనం నుంచి మనకి ఈ యాత్ర మొదలవుతుంది. ఏమిటి ఆ యాత్ర, ఎప్పుడు మొదలైంది? లూకా సువార్త రెండో అధ్యాయం మొదటి వచనం చదవండి. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసరు అగస్టు వలన ఆజ్ఞాయను. హల్లెలూయా. ఎప్పుడిది? యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు సంగతి. మనం ఐగుప్తు నుంచి బిగినైనప్పుడు జనసంఖ్య రాశారు. ఐగుప్తులో నుంచి ఇంకా ప్రామిస్ ల్యాండ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు రాస్తున్నారు. ఇప్పుడు జనసంఖ్య యేసు ప్రభువారు పుట్టినప్పుడు రాశారు. మరలి ఇప్పుడు ఇంకెప్పుడు రాయాలి? మరలి ఎప్పుడు వస్తుంది? యేసు ప్రభువారు సంఘం సంఖ్య కంప్లీట్ అవ్వాలిగా. సంఘం సంఖ్య కంప్లీట్ అయినప్పుడు మరలా జనసంఖ్య రాయబడుతుంది. రెండు వచనాలు నేను మీకు చూపిస్తాను, రాయబడుతుందా లేదా. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి చదివినట్లయితే, భూనివాసులందరూ, చూడండి, భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేయుదురు. చాలండి. ఇందా మనం చూసాం కదా, జీవ గ్రంథమందు ఎవరి పేరు రాయబడినో. ఇక్కడ మనం చూస్తున్నాం గొర్రెపిల్ల గ్రంథమందు ఎవరి పేరు రాయబడలేదో వారందరూ ఆ మృగమునకు మొక్కుతారు. అంటే మృగమనగా అంత్యక్రీస్తు. ఆ క్రీస్తు విరోధి వచ్చినప్పుడు ఏం జరుగుతుందయ్యా అంటే అదే పదమూడో అధ్యాయం పదహారో వచనం నుంచి మనం చదువుదాం. అదే పదమూడో అధ్యాయం పదహారో వచనం నుంచి చదువుదాం. కాగా కొద్దివారు కానీ గొప్పవారు కానీ ధనికులు కానీ దరిద్రులు కానీ స్వతంత్రులు కానీ దాసులు కానీ అందరును తమ కుడి చేత మీదనైనను తమ నొసటి అందైనను ముద్ర వేయించుకొనున్నట్లును, ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిట సంఖ్య అయినను గలవాడు తప్ప తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవ్వనికి అధికారము లేకుండునట్లు అది వారిని బలవంతము చేయుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఒక్కో మాట ఏంటంటే, క్రీస్తు విరోధి అన్నవాడు, అంత్యక్రీస్తు అన్నవాడు వచ్చిన తర్వాత వాని సంఖ్య ఒకటి ఉంది అని మనం చూస్తూ ఉన్నాం. అది ఆరు వందల అరవై ఆరు అన్న సంఖ్యను చూస్తున్నాం. వాని పేరైనను వాని సంఖ్య అయినను నుసటి అందైనను చేతి అందైనను ఎవరైతే వేయించుకొనరో వారందరికీ క్రయ విక్రయములు, అంటే నువ్వు మార్కెట్కి వెళ్ళి కొనుక్కోవటం కుదరదు. సూపర్ మార్కెట్కి అంటే ఇప్పుడు మీరు జాగ్రత్తగా గమనించండి, కూరగాయలు ఇళ్ళంటే వస్తుంది కొనుక్కుంటావు. కొన్ని మనకు పచారీ కొట్లు ఉన్నాయి, కొనుక్కుంటావు. అయితే రాబోతున్నటువంటి రోజుల్లో ఈ యొక్క సిస్టమ్ అంతా కూడా చాలా క్రమబద్ధీకరించబడిద్ది, సిస్టమేటిక్గా తయారైద్ది. అంటే ప్రతి దానికి లెక్క ఉంటుంది. అంటే ఏమి జరుగుతుంది? సంఖ్య తీసుకోబడుతుంది. భూ నివాసులందరిలో ఎవ్వరెవ్వరు వాడి పేరు వేసుకున్నారో వేసుకోలేదో మొత్తం డేటా కలెక్షన్ జరుగుతూ ఉంది. ఎప్పుడు మొదలైద్ది ఇది? ఎప్పుడు మొదలైద్ది ఇది అంటే ఇప్పుడు ఆల్రెడీ జరుగుతుంది. ఎప్పుడో మొదలైద్ది అని అనుకోబాకండి. ఇప్పుడు నూట ముప్పై ఎనిమిది కోట్లైనట్టున్నారు భారతదేశ జనాభా. ప్రతి ఒక్కడి డేటా గవర్నమెంట్ దగ్గర ఉంది. నూట ముప్పై ఎనిమిది కోట్లలో రోజుకి ఒక పదివేల మంది పుడితే పదివేల మంది డీటెయిల్స్ కూడా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళిపోతున్నాయి. మీ ఆధార్ కార్డు ఏమిటి? ఇప్పుడు మనము ఇక్కడ రాస్తా ఉన్నాం ఆరు వందల అరవై ఆరు ఇది ఒక మనుష్యుని సంఖ్య అంటున్నాడు. ఇది ఒక మనుష్యుని సంఖ్య. ఆరు వందల అరవై ఆరు గురించి నేను తర్వాత చెప్తాను. అయితే నీకు నాకు కూడా ఒక సంఖ్య ఉంది. నీ నెంబర్ ఎంత తెలియదు కదా. మీ ఆధార్ నెంబరే నీ నెంబరు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మీరు బ్యాంకులో ఆధార్ నెంబరు, రైల్వే స్టేషన్లో ఆధార్ నెంబరు, ఎక్కడికి వెళ్ళినా మీకు ఒక నెంబర్ ఉంది. మనకి తెలియకుండానే మనము అంత్యక్రీస్తు, క్రీస్తు విరోధి యొక్క సిస్టంలో నడుచుకుంటున్నాం already. You have one number. ఈ నెంబరే నీ జీవితం, ఈ నెంబరే నీ ఆస్తి, ఈ నెంబరే నీకు ప్రాణం ఉండాలో తీసేయాలో తేల్చి పారేసిద్ది. నెంబర్ డేటా మొత్తము కూడా ఎవరి దగ్గర ఉంది? గవర్నమెంట్ దగ్గర ఉంది. గవర్నమెంట్ ఒక్కరి దగ్గరే కాదండి, గూగుల్ దగ్గర కూడా ఉందంట. గూగుల్ దగ్గర మాత్రమే కాదండి, మన శత్రు దేశాల దగ్గర కూడా ఉందంట.
మన డేటా మొత్తం ఏ టు జెడ్ మన దేశం కంటే పక్కాగా అమెరికా దేశానికి తెలుసు. అమెరికా దేశానికి డేటా మొత్తము తెలిసి ఉన్నది అన్నది నిపుణులు చెప్తున్నమాట. అంత మాత్రమే కాదు, మన డేటా మొత్తం చైనాకి తెలిసి ఉన్నది, మొత్తం తెలుసు అన్నది నిపుణులు చెప్తున్నమాట. ఎలా తెలుస్తున్నాయి వీళ్ళకి? మనం వాడుతున్న ఇంటర్నెట్ ద్వారా, మనం చేస్తున్న మెయిల్స్ ద్వారా. మనం ఎంటర్ అవుతాం, ఒక మెయిల్ చేయాలంటే కనుక దాంట్లో నీ ఫోన్ నెంబరు, నీకు సంబంధించిన ఏదో అడుగుతాడు. అది ఇప్పుడు నీ ఫోన్ నెంబర్ ఇచ్చినా నీ ఆధార్ కార్డు వస్తుంది. నీ ఆధార్ కార్డు వస్తే నీకు బ్యాంక్ ఉందా లేదా, బైక్ ఉందా లేదా, నీకు ఇల్లు ఉందా లేదా, నువ్వు ఎంతమందివి, నీ కుటుంబం ఎంత, రేషన్ కార్డు ఉందా లేదా, everything was everything was taken by others. Nothing was hidden. ఏది దాచిపెట్టబట్టంలా మీరు అనుకోవద్దు, ఎక్కడ కూడా పచ్చి అబద్ధం అండి. ఇంటర్నెట్లో there is no safety. నిపుణులు చెప్తున్న మాట, నువ్వు వంద లాకులు పెట్టుకో, ఏమన్నా చేసుకో ఏమన్నా చేసుకో, ఇక్కడున్న చిల్లర హ్యాకర్స్కి కాదు, గవర్నమెంట్స్కి, శత్రువులకి, వీటి మీద పని పనిచేస్తున్నటువంటి ఉగ్రవాదులకి అందరికీ క్లియర్గా నీ డేటా అందుబాటులో ఉంది. అందుకనే ఈ బైబిల్లో మనం చూసినట్టయితే కనుక everything was written in numbers. సంఖ్యలు ఇవి. ఈ సంఖ్యే రేపటి రోజు నిన్ను పట్టేస్తుంది. ఆ క్రీస్తు విరోధి వచ్చినప్పుడు ఎవడెవడో ఈ సంఖ్య తీసుకుంటాడు. ఇప్పుడు ప్రపంచంలో చాలామంది అనుకుంటున్న విషయం, అనుకునే విషయం ఏంటంటే it's a common thing. వీటన్నిటిలో ఒకటి చాలా ప్రాముఖ్యమైనది. ఆ ఒక్కదానికోసమే ఈ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు. అదేంటంటే రిలీజియన్. నువ్వెవరిని నమ్ముతున్నావు, నువ్వెవరిని మొక్కుతున్నావు. ప్రపంచమంతా కూడా ఈ జనసంఖ్యలో, ఈ ఆఖరి జనసంఖ్యలో రెండు భాగాలైపోతుంది. ఒకటి, రెండే ఇద్దరే ఇద్దరు ఉంటారు. ఒకటి అంత్యక్రీస్తుని ఒప్పుకుంటున్నవారు, కామన్ రిలీజియన్ని ఒప్పుకుంటున్న వాళ్ళు. రెండోది క్రైస్తవులు. హల్లెలూయా. రెండోది క్రైస్తవులు. నీవు గనక క్రైస్తవుడిగా ఉన్నావా, నుసటి మీద ఈ ముద్ర వేయకుండా, ఈ చేతి మీద ఈ ముద్ర వేయకుండా నేను క్రీస్తుని మాత్రమే ఆరాధిస్తాను అని నువ్వు ఉన్నావా, ఏమాగిపోతుందండి? క్రయ విక్రయములు ఆగిపోతాయి. కనుక ప్రియులారా, దేవుని యొక్క రాకడ ఎంత సమీపంగా ఉందో మనకు మనమే ఆలోచన చేసుకోవచ్చు, మనకు మనమే ఎస్టిమేషన్ చేసుకోవచ్చు. దేవుని వాక్యాలు అనేక రకాలుగా మనల్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నాయి, సిద్ధపరుస్తూ ఉన్నాయి. జనసంఖ్యలు అనేకం జరగవచ్చు, కానీ ఇజ్రాయెల్లో జరిగే జనసంఖ్య మనకి గొప్ప సూచనగా ఉంది. దేవుడు యేసుక్రీస్తు ప్రభు తన సంఘాన్ని తీసుకుని వెళ్ళబోయే ముందర జనసంఖ్య పరలోకంలో జరిగిద్ది. పరలోకంలో గొర్రె పిల్ల జీవ గ్రంథంలో వ్రాయబడని, అంటే రాసే చాలామంది పేర్లు రాశాడు, ఆ వాళ్ళందరినీ దేవుడు తీసుకుని పోతాడు. పరలోకంలో మనకు కనపడదు కదా, కానీ ఇక్కడ ఎట్లా తెలుసుకోవాలన్నది ఇప్పుడు మనం చూసాం. ఇక్కడ ఎప్పుడు తీసుకుంటారు, ఎలా తీసుకుంటారు, ఎప్పుడు మనం దాన్ని గుర్తించవచ్చు. సో ప్రైజ్ the lord. ప్రభు యొక్క నామంలో దేవుడు మనందరినీ కాపాడి రక్షించును గాక. దేవుడు మనలందరినీ కూడా తన కృపచేత బలపరిచి ఈ అంతిమ దినాల్లో, ఈ రాకడ దినాల్లో బహు బలంగా నిలబెట్టి ఆయన యొక్క మహిమార్థమై వాడుకొనును గాక. ఆమేన్.